హాయ్ అండి, welcome to Anagha's Mom kitchen and vlogs. హెల్తీగా తింటూ హెల్తీగా ఉండండి. ఈరోజు మన రెసిపీ వచ్చి, ఇది పచ్చళ్ళ సీజన్ కదండి, పచ్చళ్ళు రకాలు మొత్తం పెట్టానండి, ఒక్కొక్కటిగా చూపిస్తాను. సో ఇది మాత్రం ఉల్లి మాగాయ అండి. చాలా ఈజీగా అయిపోయిందండి. చాలా అంటే నేను ఫస్ట్ టైం పెట్టాను, బట్ చాలా ఈజీగా అయిపోయింది, చాలా టేస్టీగా కూడా ఉంది. సో ఎలా తయారు చేయాలో చూద్దాం, వచ్చేయండి. అలానే అసలు ఫస్ట్ టైం పెట్టేవాళ్ళు కూడా ఈజీగా పెట్టుకునేలా ఉంటుందండి. ఏం అంటే బ్యాచిలర్స్ కూడా పెట్టుకోవచ్చండి, అంత ఈజీగా ఉంటుంది. సో ఎలా తయారు చేయాలో చూద్దాం, వచ్చేయండి. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, నేను పికిల్స్లో వేరుశనగ నూనె వాడతానండి. సో అందు గురించి ఇంకా చాలా టేస్టీగా ఉంటాయి. మీరైతే ఏ ఆయిల్ వాడతారో నాకు కామెంట్ చేయండి. ఓకే అండి, మ్యాంగోస్ తీసుకొని వాటిని కడిగేసి ఆరబెట్టుకొని ఇలా పైన పీల్ పీల్ చేసేసుకోవాలండి. సో తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. సో చూసారు కదండి, వీటిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వీటిని ఇవన్నీ ఉన్నాయో మనం కొలుచుకోవాలండి. సో ఇవన్నీ ఉన్నాయో మొత్తం మనం కొలుసుకుందామండి. నాకు ఈ బౌల్తో ఫోర్ బౌల్స్ అయ్యాయండి మొత్తం. సో ఫోర్ అనేది అంటే మాగాయకి మాత్రం ఫోర్ అనేది కౌంట్ కింద ఉంచుకోవాలండి, అప్పుడే మనకి ఏదైనా సరే ఈజీగా అయిపోతుంది. సో ఇలా ప్లేట్లోకి మనం మొత్తం కొలుచుకున్న తర్వాత దీన్ని మనం ఎండలో పెట్టేసుకోవాలండి. సో చూసారు కదండి, ఈ విధంగా మనం ఆరబెట్టేసుకోవాలి పలచగా. ఈలోపు ఇవి డ్రై అయ్యేలోపు మనం మిగిలిన ప్రాసెస్ ఏంటో చూద్దామండి. నేను రెండు వెల్లుల్లిపాయలు పెద్ద సైజు తీసుకొని వీటిని పైన పొట్టు మొత్తం వలిచేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. చాలామంది పొట్టుతో వేసేసుకుంటారు, బట్ నాకు ఎందుకో ఇష్టం అనిపించదు, అందుకే నేను పొట్టు తీసేస్తానండి. ఈ లోపల మనం పోపు రెడీ చేసేసుకుందాం. ఇటువంటి అంటే మాగాయ కానీ ఆవకాయ, తురుము పచ్చడి ఇటువంటి వాటికి నేను ఆయిల్ అనేది వేడి చేసే పోస్తానండి, అంటే తాలింపు చేసే పోస్తాను. సో అందు గురించి నేను తాలింపు చేస్తున్నాను చూడండి. ముందుగా ఒక పెద్ద సైజు కప్పుతో ఆయిల్ తీసుకొని అందులో వెల్లుల్లిపాయలు మనం వలిసినవి ఉన్నాయి కదండి, అవి వేసేసాను. సో అవి వేగిన తర్వాత అందులో వన్ టేబుల్ స్పూన్ ఆవాలండి, అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మెంతులు హాఫ్ టేబుల్ స్పూన్ అండి విడిగా వేసుకున్నాను ఇందులోకి. సో పౌడర్ కూడా వేస్తాను, బట్ ఇందులోకి మాత్రం కావాలని కొంచెం వేసాను, వేసుకోకపోయినా అవసరం లేదు, బట్ నేను కావాలని వేసానండి. అలానే ఒక టేబుల్ స్పూన్ ఇంగువ అండి. వేసిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేయాలి మొత్తం కలిపేసుకొని. దీన్ని కూల్ అవనిద్దామండి. మొత్తం కూడా చల్లగా అయిపోవాలి. అంటే మనం పికిల్స్ అనేవి కారం వేస్తాం కదండి, అందుకే చల్లారిన తర్వాతే మనం పచ్చళ్ళు అనేవి కలపాలి. అప్పుడే మనకి కారం అనేది కలర్ మారకుండా ఉంటుందండి. సో ఇది చల్లారిపోయిందండి. ఈలోపు మన ప్రాసెస్ చూద్దాం. ఇంకా చూసారు కదండి, ముక్కలు ఈ విధంగా అయిపోతే సరిపోతుంది. ఇంకా ఇలా ముద్ద చేసినా కూడా మనకి ముద్ద అవుతుంది, బట్ మన చేతికి మాత్రం తడి అనేది ఉండదు. అలా అయితే సరిపోతుందండి, ఎక్కువ డ్రై అవ అవసరం లేదు. సో ఈ విధంగా అయిన తర్వాత నేను ఈ ఆయిల్ కడాయిలోనే కలిపేసుకున్నానండి. ఇందులోనే నేను డ్రై అయిపోయిన ముక్కల్ని మొత్తాన్ని అందులో వేసేసుకున్నాను. పూర్తిగా డ్రై అవ్వక్కర్లేదు, అదే గుర్తుపెట్టుకోండి. జస్ట్ మనకి చెమ్మ అనేది తడి అనేది ఉండకుండా ఉంటే సరిపోతుందండి. ఇవన్నీ కూడా అందులో వేసేసుకోవాలి. హాఫ్ కప్పు కారం అండి, అలానే పావు కప్పు సాల్ట్ అండి. అంటే కొంచెం తగ్గించుకున్నా పర్వాలేదు, బట్ నాకు సరిపోతుంది అనిపించి నేను ఆ పావు కప్పు వేసేసాను. అలానే వన్ టేబుల్ స్పూన్ మెంతి పౌడర్, వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మొత్తాన్ని ఒకసారి మనం కలిపేయాలండి. సో మొత్తం కూడా మనం కలిపేసుకోవాలి. సో ఇది నేను ఫస్ట్ టైమే పెట్టాను, చాలా ఈజీగా అనిపించిందండి, బట్ టేస్ట్ కూడా చాలా బాగుంది. ఎవరైనా ఈ పి ఇటువంటి పికిల్ పెట్టుంటే కనుక నాకు కామెంట్ చేయండి. చూసారండి, ఇలా కలిపినప్పుడు ఆయిల్ అలా అనిపించట్లేదు, బట్ నేను ఒక డబ్బాలో స్టోర్ చేసిన తర్వాత తర్వాత చూస్తే ఆయిల్ అనేది వచ్చిందండి. అప్పటికి మీకు సరిపోలేదు అనిపిస్తే కనుక పైన డబ్బా పైన కొంచెం, అంటే ఆ పచ్చడి మొత్తం పెట్టేసిన తర్వాత పైన కొంచెం ఆయిల్ వేసుకోండి. సో నేను ఇలా డబ్బాలో స్టోర్ చేసుకున్నానండి. అంటే గాజు బాటిల్స్ అనేవి ఇంత పెద్దవి అవైలబుల్గా లేకపోవడం వల్ల నేను ప్లాస్టిక్ దాంట్లో పెట్టుకున్నాను. థర్డ్ డేనా మళ్ళీ కలిపిన తర్వాత నేను తీసేసుకున్నానండి. జస్ట్ ఒక ఓన్లీ ఒక త్రీ డేస్ మాత్రమే ఇందులో ఉంచాను. తర్వాత థర్డ్ డేనా మళ్ళీ కలుపుతాం కదండి, అప్పుడు కలిపినప్పుడు ఒకసారి దానికి ఏమైనా తగ్గినాయేమో చూసుకొని, అంటే ఉప్పు అనేది ఏమైనా తగ్గితే కనుక కలుపుకొని మిక్స్ చేసేసుకొని నేను వేరే బాటిల్లోకి నేను షిఫ్ట్ చేసేసుకున్నానండి. పచ్చడి మాత్రం చూడడానికి చాలా బాగుంది కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఓకే అండి, ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఓకే అండి, అలాగే వెళ్తూ వెళ్తూ ఒక లైక్ వేసుకోండి.